వరుణుడు ఉగ్రరూపం దాల్చినప్పుడల్లా ఓరుగల్లు గొల్లుమంటోంది. చినుకు పడితే జల ప్రళయం సృష్టిస్తోంది. చారిత్రాత్మక ప్రాంతం సంద్రమవుతోంది. మొంథా తుఫాన్ ముంతపోతతో నగరం మునిగిపోయింది. ట్రైసిటీ రోడ్లపై పడవలు పరిగెత్తాయి. వందల కోట్లు వెచ్చించినా వరంగల్కు వెతలెందుకు? ప్రణాళికలెన్ని ఉన్నా కూడా హనుమకొండకు బాధలెందుకు? ఈ దుస్థితికి కారణం మొంథా ముంతపోతనా, జీడబ్ల్యూఎంసీ నెగ్లిజెన్సీనా? వరంగల్ వరదలపై 10TV అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
ఓరుగల్లును ముంతా తుఫాన్ ముంచేసింది. కాజీపేట, హనుమకొండ, వరంగల్ జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చారిత్రక నగరం నడిబొడ్డున జలం విలయతాండవం చేసింది. వందల కాలనీలు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఇంతకీ ఇది నిర్లక్ష్యమా, ప్రకృతి వైపరీత్యమా? ఈ పాపం ఎవరిది, శాపం ఎవరికి? ఇదే ఇవాల్టి 10TV ground report. Montha తుఫాను ముంచుకొస్తుందని తెలియగానే ముఖ్యమంత్రి నుంచి క్యాబినెట్ మినిస్టర్ వరకు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయింది. మొత్తం ఎక్కడికక్కడికి కూడా ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వరద నివారణకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలను అమలు చేయకపోవడం వల్ల వచ్చినటువంటి నష్టమేంది, వరంగల్ అధికారులకు సంబంధించినటువంటి నిండు నిర్లక్ష్యం ప్రజల ప్రాణాల మీదకి ఎలా తెచ్చిందో అనేటువంటి విషయాలపైన ప్రధానంగా ఆ ప్రధాన కారణం ఎక్కడైతుందో ఆడ మనం సరిగ్గా ఉన్నాం. ఇదంతా కూడా Hanamkonda Kakatiya university X road నుంచి కాజీపేటకు కనెక్ట్ అయ్యేటువంటి 100 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డు దగ్గర ఈ రకంగా వరదను కంట్రోల్ చేసేటువంటి గేట్లను ఏర్పాటు చేశారు. ఈ గేట్ల ద్వారానే వరదకు సంబంధించినటువంటి నియంత్రణ చర్యలన్నీ కూడా అధికారులు తీసుకోవాలి. ప్రధానంగా ఐబీ అధికారులు, అదేవిధంగా జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని పైనుంచి 5 కిలోమీటర్ల నుంచి వస్తున్నటువంటి వరదను నియంత్రించేందుకు పూర్తిగా గేట్లకు సంబంధించినటువంటి ఒక మెకానిజంను ఏర్పాటు చేశారు. అయితే గతంలో కూడా వరద వచ్చినప్పుడు ఈ జల ప్రళయంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు 10 కాలనీలు, టీవీ టవర్ కావచ్చు, అదేవిధంగా సమ్మయ్య నగర్ కావచ్చు, ప్రగతి నగర్ కావచ్చు, మధురా నగర్ కావచ్చు, ఇలాంటి కాలనీలు, పేదల కాలనీలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయడంతో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సరిగ్గా 100 కోట్లకు పైగా నిధులు వెచ్చించి డెక్కన్ డ్రైనేజ్ లాంటి సిస్టమ్ను ఏర్పాటు చేసి పూర్తిగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సైడ్ వాల్స్, గైడ్ వాల్స్ని ఏర్పాటు చేసి వరదను పోవడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఇక్కడ దానిలో భాగంగానే ఇప్పుడు గేట్లు లేపే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. ఆ గేట్లు లేపకపోవడం వల్లనే ఈ జల ప్రళయానికి కారణం, వరంగల్ నగరం మునగడానికి ప్రధాన కారణమైనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా అధికారులు ఎవరు కూడా, అంటే ప్రజలంతా కూడా మొరపెట్టుకొని గేట్లు తెరవండి బాబు అని మొరపెట్టుకున్న తర్వాత ఇప్పుడు అంటే దాదాపు 24 గంటలు గడిచిన తర్వాత ఇప్పుడు గేట్లు తీసేటువంటి ప్రయత్నం మాత్రం అధికారులు చేస్తున్నారు. ఇప్పటికీ జరగాల్సినటువంటి నష్టం అయితే జరిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ గేట్లను తెరవకపోవడం వల్ల ఇంకా ఈ ప్రాంతాలే కాకుండా ఇంకా ఏ ప్రాంతాలు మునిగిపోయినాయి, ఈ నిర్లక్ష్యం ఫలితాన్ని ఎవరు అనుభవిస్తున్నారో ఒకసారి మనం అక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఆ గేట్లు కనుక తెరవకపోవడం వల్ల పైన ఉన్నటువంటి మొత్తం 8 కాలనీలు పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ అధికారులు చేసినటువంటి నిండు నిర్లక్ష్యానికి ఫలితాన్ని మనం ఒకసారి చూడొచ్చు. ఈ ప్రాంతంలోనే సమయనగర్, సరస్వతి నగర్, మధురా నగర్, అదేవిధంగా అమరావతి నగర్, టీవీ నగర్, టీవీ టవర్, ఇలాంటి మొత్తం 8 కాలనీలంతా కూడా పూర్తిగా ఏ రకంగా ఎఫెక్ట్ అయిందో చూడొచ్చు. ఆ గేట్లే అయితే తెరవకపోవడం వల్ల మొత్తం ఈ రకంగా వరద అంతా కూడా ఒక్క ఉదుటిన ఈ ప్రాంతాన్ని అంతా కూడా ముంచేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు. అంటే రెస్క్యూ టీం అనేటువంటిది ఆ ఇండ్లలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇండ్లకే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతకుముందుకు ఈ గైడ్ వాల్స్ ఇవన్నీ లేకుండా ఉన్నప్పుడు పూర్తిగా ఇళ్ళన్నీ కూడా కొట్టుకుపోవడం, పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా జలమయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. దాని నుంచి అప్పుడు గుణపాఠం నేర్చుకున్నటువంటి ప్రభుత్వం సరిగ్గా 100 కోట్ల రూపాయల నిధులను, 100 కోట్లకు పైగా నిధులను వెచ్చించడంతో ఈ రకంగా గైడ్ వాల్స్ కట్టింది. గైడ్ వాల్స్ కట్టి వరదను ఒక క్రమ పద్ధతి లోపల కిందికి నయీం నగర్ మోరీ ద్వారా, నయీం నగర్ బ్రిడ్జ్ ఏదైతుందో ఆ బ్రిడ్జ్ ద్వారా కిందికి వెళ్లే విధంగా మొత్తంగా కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి ఇదంతా కూడా డక్కన్ డ్రైనేజ్ సిస్టమ్, అంటే ప్రజలకి నష్టం వాటిల్లకుండా ఈ ప్రాంతంలో ఎక్కడ అంటే ఒక అత్యాధునికమైనటువంటి బ్రిటిష్ టెక్నాలజీని తీసుకొని డక్కన్ డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేశారు. అప్పుడు ప్రభుత్వం ఆ నిధులతోటి ఇదంతా కూడా డక్కన్ డ్రైనేజ్ సిస్టమ్ తోటి గైడ్ వాల్స్ కట్టి ఈ వరదను అంతటి కూడా క్రమబద్ధీకరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ముంతో తుఫాన్ ఏదైతే ఉందో, ముంతో తుఫాను వచ్చిన క్రమంలో ప్రభుత్వం అలర్ట్ చేసింది. అలర్ట్ చేసిన వెంటనే ఆ గేట్లను అక్కడ మనం ఇంతకుముందు చూసినటువంటి గేట్లు ఏవైతే ఉన్నాయో ఆ గేట్లను తీయకపోవడం వల్ల సరిగ్గా మనము చూపెట్టుతున్నటువంటి ప్రాంతం లోపల ఇప్పుడు క్రేన్స్ పనిచేస్తున్నాయి. ఆ గేట్లు ఓపెన్ చేయడం కోసం ట్రై చేస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వరద అంతా కూడా ఆ గేట్లు ఓపెన్ చేయకపోవడం వల్ల ఈ ప్రాంతం అంతా ముంచెత్తుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ముంచెత్తడాన్ని ఆపని కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీ ప్రజలంతా కూడా ఆ గేట్ల వల్లనే, ఆ గేట్లు తీయకపోవడం పర్యవసానం వల్లనే ఈ పరిణామం జరిగింది, ఈ నష్టం జరిగిందని చెప్పారు. మనం చూడవచ్చు మొత్తంగా కూడా ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీస్ కూడా చూడొచ్చు. ఏ రకంగా అంటే అధికారుల నిండు నిర్లక్ష్యం అనేటువంటిది ప్రజలకు ఏ రకంగా శాపంగా మారింది అనేటువంటిది మనం ఈ ప్రాంతంలో ఒకసారి చూడొచ్చు. అంటే అధికారుల నిండు నిర్లక్ష్యము వీళ్ళ ప్రాణాలతో చెలగాటమైంది, వీళ్ళకు ఆస్తి నష్టం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలంతా కూడా పూర్తిగా నష్టపోవడానికి కేవలం ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన వెంటనే అధికారులు అలర్ట్ అయి ఉంటే ఇంత పెద్ద నష్టం అనేటువంటి జరిగి ఉండకపోయేది. దాదాపు 2 దశాబ్దాల 2 దశాబ్దాల క్రితం వరకు కూడా ఇలాంటి నష్టం జరగలేదు. 20 ఏళ్ల నుండి కూడా ఇలాంటి ప్రళయాన్ని చూడలేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నష్టం అంటే హనుమకొండలో ఉన్నటువంటి వందలాది కాలనీలు జలమయం అవడానికి మాత్రం ప్రధాన కారణం ఇక్కడ అధికారులకు సంబంధించినటువంటి నిండు నిర్లక్ష్యం, కళ్ళకు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నటువంటి వాతావరణం సమ్మయ్యనగర్లో ఉంది. సమ్మయ్యనగర్తో పాటు కింద ఉన్నటువంటి మరో 10 కాలనీలకు, అదేవిధంగా పైన ఉన్నటువంటి మరో 10 కాలనీలకు నష్టం కలిగించింది కేవలం సమ్మయ్యనగర్ పైన వస్తున్నటువంటి వరద. అక్కడ గేట్లు, అమరావతి నగర్ దగ్గర ఉన్నటువంటి గేట్లు తీయకపోవడం వల్లనే ఈ నష్టం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, వరద ముంపుకు గురైనటువంటి ముంపు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ముంతా తుఫాన్ ఓరుగల్లును ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కాజీపేట, వరంగల్, అదేవిధంగా హనుమకొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది కాలనీలన్నీ కూడా జలమయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. మనం ప్రస్తుతం హనుమకొండ నుంచి వరంగల్కి ప్రధాన కనెక్టివిటీ ఉన్నటువంటి హంటర్ రోడ్లో ఉన్నాం. హంటర్ రోడ్లో చూడొచ్చు ఏ రకమైనటువంటి పరిస్థితి వరంగల్ నగరంలో తలెత్తింది అనేటువంటిది ఒకసారి మనం చూడొచ్చు. పూర్తిగా అంటే ఇక్కడ ఉన్నటువంటి గాయత్రి నగర్ కాలనీ లోపల ఫస్ట్ మనం ఉన్నాము. గాయత్రి నగర్ కాలనీ పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుంది. ఎన్డీఆర్ఎఫ్కు సంబంధించి ఇక్కడ ఎస్డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి సిబ్బంది పూర్తి స్థాయి లోపల రెస్క్యూ చేస్తే కానీ ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలంతా బయటికి రానటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలని అక్కడ కన్విన్స్ చేసి, అంటే బిల్డింగ్స్ పైన అదేవిధంగా ఇండ్లలో తలదాచుకున్నటువంటి ప్రజలకి ముంతా తుఫాన్కు సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుందని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి అందరూ ఇక్కడ ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళని రెస్క్యూ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వరంగల్ చారిత్రక వరంగల్ నగరంలో మనం పడవల పైన ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి ఏ రకంగా తలెత్తింది అనేటువంటి మనం ఇప్పుడు క్షేత్రస్థాయి లోపల చూడొచ్చు. నిన్నటి నుంచి కూడా 2 రోజుల నుంచి కూడా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది పూర్తి స్థాయి లోపల రెస్క్యూ చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి బండ్ ఏదైతే ఉందో ఈ భద్రకాళి బండ్కు సమీపంలోనే బొందివాగు నాలా ఉంటుంది. ఈ బొందివాగు నాలాను విస్తరించడం కోసము మొత్తం గత ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది, నిధులు మంజూరు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అంటే కొండపర్తి, అదేవిధంగా బట్టుపల్లికి సమీపం లోపల ఆ బొందివాగు నాలా స్టార్ట్ అవుతుంది. ఆ బొందివాగు నాలా నుంచి మొత్తం ఇక్కడ బొందివాగు నాలా నుంచి స్టార్ట్ అయ్యేటువంటి వరదని కంట్రోల్ చేయని కోసం, పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయని కోసం అక్కడ రిటర్నింగ్ వాల్స్ కట్టి అక్కడ ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా షిఫ్ట్ చేయాలి. అది పూర్తిగా ప్రభుత్వాలు విస్మరించడం వల్ల ఈ దుస్థితి తలెత్తింది. దీనివల్ల లోతట్టు ప్రాంతాలైనటువంటి అక్కడ ఉన్నటువంటి డీకే నగర్ కావచ్చు, రాజీవ్ నగర్ కావచ్చు, బిఆర్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ, గాయత్రి నగర్, ఇక్కడ ఉన్నటువంటి సాయినాథ్ కాలనీ, ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్, ఇవన్నీ కూడా పూర్తిగా వరద ముంపుకు గురైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ప్రధానంగా బొందివాగు నాలాను విస్తరించకపోవడం వల్లనే వరంగల్ నగరం లోపల ఈ దుస్థితి ఉన్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. అక్కడ హనుమకొండ లోపల దాదాపు 30 నుంచి 35 కాలనీలు అయితే వరంగల్ నగరం లోపల 40 నుంచి 45 కాలనీలు పూర్తిగా ఇప్పటికీ జల దిగ్బంధంలోనే చిక్కుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం ఏదైతే ప్రణాళిక వేసిందో ఆ ప్రణాళిక ప్రకారం ఇక్కడ మొత్తం దీని అంతటి కూడా బొందివాగు నాలను విస్తరిస్తే తప్ప ఈ ముంపు బాధితులకు మోక్షం లభించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి వైఫల్యం పూర్తి స్థాయిలో కొట్టొస్తుంది. ఎప్పుడైతే ముంతా తుఫాన్ ఏదైతే ఉందో, ముంతా తుఫాన్ అనేటువంటి వస్తున్నటువంటి క్రమంలోనే ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి నుంచి మొదలుకుంటే క్యాబినెట్ మినిస్టర్ వరకు అధికారులను అలర్ట్ చేస్తే వరంగల్కి సంబంధించినటువంటి అధికారులు అలర్ట్ కాకపోవడం, ఉదాసీనత వైఖరి, నిర్లక్ష్య వైఖరి ఉండడం వల్లనే ఈరోజు వరంగల్ నగరంలో ప్రజలు పడవలేసుకొని పోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిర్లక్ష్యానికి చెక్ పెట్టి సర్కారు చిత్తశుద్ధితో పనిచేస్తేనే ఓరుగల్లు వరదలకు విముక్తి లభిస్తుంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు పట్టుదలతో పనిచేసి నిధుల వరదను ఓరుగల్లుకు తీసుకువస్తేనే వర్షపు వరదను నివారించే పరిస్థితి ఉంటుంది. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.
అది ఉమ్మడి వరంగల్లో నెలకొన్నటువంటి వరద ముంపు పరిస్థితి.